అందరికీ శుభోదయం. ఈరోజు చీరాలలో ఉన్నాను. నా శిష్యుడు శివనారాయణ న్యాచురోపతి హాస్పిటల్ ఓపెన్ చేసిన సందర్భంగా ఇక్కడికి వచ్చి ఈ రీల్ను మీకు షేర్ చేస్తున్నాను. మిత్రమా, ఒకరికి చెడు చేయాలంటే మీలోని మంచిని చంపుకోవాలి. అదే ఒకరికి మంచి చేయాలంటే మీలోని చెడును చంపేయాలి. ఆశకు అంతముండదు, పైసాకు పద్ధతి ఉండదు. ఈ రెండింటి వెనకాల పరిగెత్తే మనిషికి మనశ్శాంతి ఉండదు. నీ ఆలోచన, నీ మాటలు, నీ నడవడిక, నీ ప్రణాళిక ఇవన్నీ నీ కుటుంబాన్ని మాత్రమే కాదు, నీ చుట్టుపక్కల ఎన్నో కుటుంబాలకు ఆదర్శంగా నిలబెడుతుంది.